కంచే చేనుని మేయడం అన్న రీతిగా కష్టాల్లో ఆదుకోవలసిన వాడే అతని కష్టాలకు కారణమయ్యాడు. నమ్మకానికి నిదర్శనంగా ఉండాల్సిన వాడే నమ్మక ద్రోహం చేశాడు. కష్టాలకు బదులు భార్య పక్కను పంచుకున్నాడు. స్నేహితునిగా ఉండాల్సిన వాడే శత్రువుగా మారాడు. నమ్మించి మోసం చేశాడు. ఒక మాటలో చెప్పాలంటే దినేష్ కార్తికే పాముకు పాలు పోసి పెంచినట్లు అతన్ని పెంచాడు. అది చివరికి తననే కాటేసి చంపుతుంది అని ఊహించుకోలేకపోయాడు. ఆ పాము ఎవరో కాదు, మురళీ విజయ్. ఒకప్పటి తమిళనాడు రంజీ జట్టులో సహచర ఆటగాడు. స్నేహితుడు కాబట్టి కార్తిక్ ఇంటికి తరచుగా వస్తూ ఉండేవాడు. ఇక్కడే విజయ్ కన్ను కార్తిక్ భార్య నిఖితా వంజర మీద పడింది. కార్తిక్ కూడా స్నేహితుడు కావడంతో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయమే ప్రేమగా మారింది. కాదు కాదు, కామానికి దారితీసింది. కార్తిక్ భార్య విజయ్ మోజులో పడింది. కార్తిక్ లేని సమయంలో విజయ్ను ఇంటికి పిలిపించుకొని కార్తిక్కి ద్రోహం చేసింది.